Q99 news కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ లావణ్య. జల్ జీవన్ మిషన్ కింద శృంగవరపుకోట నియోజకవర్గానికి నిధులు మంజూరు చేయమని అసెంబ్లీలో ప్రభుత్వాన్ని కోరిన ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి.
మా నియోజకవర్గంలో ఇంటింటికి కొళాయిలు నిధులు మంజూరు కోసం మరి తమ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. జలజీవన్ మిషన్లో రాబోయే ఈనాటి నిధులు మంజూరులో మరి మా నియోజకవర్గ 5 మండలాల్లో 334 ఆవాస గ్రామాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. మరి ఇంటింటికి కొళాయిలకి జేజేఎం ప్రాజెక్టులో నిధులు కేటాయించి మా మహిళల యొక్క బాధని అర్థం చేసుకొని నిధులు మంజూరు చేసి మంచినీళ్ళ సౌకర్యం కల్పించమని తమ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.